నర్మదా సాగర్లు సరదాగా ఉందామని వాళ్ళు ప్రేమించుకున్న చోటకైతే వెళ్తారు. ఇంతలో నర్మదా వాళ్ళమ్మ ఫోన్ చేసి మీ నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందమ్మా అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి హడావిడిగా ఒక్క క్షణం కూడా ఆగకుండా అక్కడి నుంచి హాస్పిటల్కి బయలుదేరుతారు నర్మదా సాగర్లు. ఏమైంది నర్మదా అని సాగర్ అడుగుతూ ఉంటే మా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చిందంటే సాగర్ అర్జెంటుగా వెళ్ళాలి అని చెప్పగానే ఇద్దరు హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు. అక్కడ ఆయన నర్మదని చూసి మాట్లాడతాడు కానీ సాగర్ని అల్లుడుగా యాక్సెప్ట్ చేయడం లేదు కాబట్టి సాగర్ని మొహం కూడా చూడ్డు. అయితే సాగర్ ఏమో దూరం నుంచి చూస్తూ ఉంటాడు. ఇక నా వల్లనే కదా నాన్న నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, నన్ను క్షమించు నాన్న అంటూ ఉంటే నాకైనా ఎవరున్నారమ్మా, నువ్వు తప్ప ఇంకెవరూ లేరు కదా, నాకు నిన్ను దూరం చేసుకున్న తర్వాతే అర్థమైంది నేను ఉండలేనని అనేది అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత సాగర్ కూడా వస్తాడు. సాగర్ వస్తే సాగర్ని చూసి మొహం తిప్పేసుకుంటాడు నర్మదా వాళ్ళ నాన్న. అయితే నన్ను క్షమించండి, ఒక తండ్రిగా మీరు మీ కూతురు విషయంలో ఎన్నో కలలు కనుంటారు, నేను మీ అల్లుడుగా అంటే మీరు అంగీకరించే అల్లుడుగా ఉండాలి అంటే నేను ఏం చేయాలో చెప్పండి అంటూ సాగర్ అడుగుతాడు. అయితే ఆయన ఏం చెప్పడు. వ్యక్తిగా నాకు నీ మీద కోపం ఏం లేదు, కానీ ప్రతి ఒక్క కూతురు తండ్రి తనని ప్రేమించే భర్త ఉండాలని కోరుకుంటాడు. ఆ విషయంలో నా కూతురు అదృష్టవంతురాలే, కానీ నీకు జాబ్ లేదు ఏం లేదు అని అయితే మాట్లాడుతూ ఉంటే సరే సార్ మీకు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంటే మీరు అప్పుడైనా నన్ను అల్లుడుగా అంగీకరిస్తారా అని చెప్పగానే ఒక్కసారిగా నర్మద షాక్ అయ్యి సాగర్ ఏం మాట్లాడుతున్నావు, మీ ఇంట్లో పరిస్థితి తెలుసు కూడా నువ్వు ఇలా మాట్లాడుతున్నావా అంటే నా కోసం నువ్వు ఫ్యామిలీ అంతా వదులుకొని వచ్చావు, నీ కోసం నేను ఈ మాత్రం చేయలేనా, మీ నాన్నగారు అనుకున్న కోరిక నేను నెరవేరుస్తానని చెప్పని ఆయనకు మాట కూడా ఇస్తాడనమాట. మీరు కోరుకున్న అల్లుడుగానే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొని మిమ్మల్తో అల్లుడుగా మీరు మెచ్చుకునే అల్లుడుగా నేను ఉంటాను అంటూ ఆయనకైతే మాట ఇవ్వడం జరుగుతుంది. కానీ నర్మదా మాత్రం మీ ఇంట్లో పరిస్థితి తెలిసి ఎందుకు సాగర్ ఇలాంటి మాట ఇచ్చావు అన్నట్టు సాగర్ని చూస్తూ.